నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో వైసీపీకి గట్టి షాక్. గంజిహళ్లి వైసీపీ నుండి అరవై కుటుంబాలు టీడీపీలో చేరిక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీకి గట్టి షాక్ తగిలింది. బుధవారం గోనెగండ్ల మండలం గంజిహళ్లి గ్రామ వైసీపీ ఎంపీటీసీ నాగరాజు, మాజీ ఎంపీటీసీ బందే నవాజ్ వారి అనుచరులు అరవై కుటుంబాలు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో టీడీపీలోకి చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే బీవీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చూసి, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న తీరును చూసి పార్టీలో చేరికలు కొనసాగుతున్నాయని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో గ్రామాలు ఒక అభివృద్ధి చేసిన దాఖలు లేవని, కేవలం ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టిందని, అందువల్ల రాష్ట్ర ప్రజలు వైసీపీకి పదకొండు సీట్లు కేటాయించారని విమర్శించబడ్డారు. అనంతరం గంజిహళ్లి గ్రామ వైసీపీ ఎంపీటీసీ నాగరాజు, మాజీ ఎంపీటీసీ బందే నవాజ్ వారి అనుచరులు నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు బి చంద్రశేఖర్ ఇంటికి వెళ్లి గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు బి చంద్రశేఖర్ మాట్లాడుతూ టీడీపీలోకి గంజిహళ్లి నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు. గంజిహళ్లి గ్రామ అభివృద్ధి ఇప్పటికీ ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క అని శాసన సభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి ఆశీస్సులతో అందరి సహకారంతో గ్రామ అభివృద్ధిని చేసి చూపిస్తామని తెలిపారు. ఎవరో బెదిరిస్తే భయపడేది వారు టీడీపీ కుటుంబం కాదని, అందరం కలిసికట్టుగా టీడీపీ పార్టీని మరింత బలోపేతం చేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లో టీడీపీ జెండాను ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తేడా లేకుండా మొన్న ఒకరు మా పెద్దలు మా వాల్మీకులు అంటేనే సారు మా వాల్మీకులు కాదు మన వాల్మీకులు అనాలి, మీరు ఎదగాలి, నేర్చుకోవాలి, బాగా మాట్లాడడం కూడా నేర్చుకోండి, మనము అనడము మేము అనడము మాది అనడము నేర్చుకోవాలి అనేది మాకు అప్పుడే ఒక అర్ధ గంటలోనే నేర్పించడం జరిగింది. అక్కడ అనడం మాత్రం కుల మతాలకు అన్ని మతాలకు వైఎస్ఆర్సీపీ అంటున్నారు తప్ప కింది స్థాయిలో అక్కడ ఏమి లేదని చెప్పి మాకు అర్థమైంది. ఇక్కడ ఇక్కడ వస్తే సార్ అప్పట్లో మాకు ఇప్పట్లోనే తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా పనిచేయండి, పార్టీకి అభివృద్ధి చేయండి, పనులు అడగండి, మేము మీకు చేయకపోతే అప్పుడు మాకు అభివృద్ధి పనులు మీకు తెలుస్తున్నాయి అని చెప్పి మాకు ఒక పది నిమిషాల్లోనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆయన పనులకు మేము ఎప్పటి నుంచి ఆకర్షితులమై దగ్గరికి రావడం దూరం పోవడం జరుగుతుంది కొన్ని అనివార్య కారణాల వల్ల. ఈ రోజు ఇంకా చాలా ఆలోచన చేసి అన్ని రకాలుగా ఖచ్చితంగా సార్ సమక్షంలోనైతేనే మా గ్రామం కూడా అభివృద్ధి జరుగుతుంది. అప్పుడే మాకు రెండు మూడు పనులు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది గ్రామంలో. ఆయన మున్ముందు చేసి చూపిస్తాం, మాటల్లో చెప్పం బందనవాజ్ గారు అని చెప్పడం కూడా జరిగింది. మా గ్రామ
సాగునీరు, త్రాగునీరు గంజహళ్లకు అనేది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. నేను గతంలో కూడా శాసనసభ్యుడిగా ఉన్న రోజున శాసనసభ సాక్షిగా ఈ యొక్క గోనెగండ్ల మండలం గంజేళ్ల అగ్రహారం బయలుప్పలకు ఏదైతే సాగు త్రాగునీటి విషయం గురించి ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఈ మండలంలో ఉన్నటువంటి గ్రామాల గురించి శాసనసభలో మాట్లాడి వీటికి పరిష్కారం చూపాలని చెప్పే ఆ రోజు ఒక కార్యాచరణ చేస్తే, పంతొమ్మిదిలో దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం ఓడిన తర్వాత వైసీపీ అధికారంలో రావడం జరిగింది. ఐదు సంవత్సరాలు బందెనవాజ్ గారు చెప్పిన విధంగా, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ గారు ఎవరైతే చిలకన్న గారు చెప్పిన విధంగా, నాగరాజు నాగరాజు గారు చెప్పిన విధంగా ఎక్కడైతే ఆ ఐదు సంవత్సరాలలో వాళ్ళ గ్రామాల్లో అభివృద్ధి కానీ, అదే రకంగా పార్టీ పరంగా కానీ వాళ్ళకి ఎక్కడ కూడా ఒక తోడ్పాటు అందించిన పాపానే పోలేదు. అత్యంత ముఖ్యమైనది మా గంజెళ్ల గ్రామానికి చెరువు. ఆ చెరువుకు సంబంధించింది ఆ నీళ్ళని తెచ్చి తీరుతాం. కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఏదైతే ఉందో ఆ కార్యక్రమాలు చేసి తీరుతామని చెప్పి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల నాయకులు, అదే రకంగా గ్రామంలో ఉన్నటువంటి అందరం కూడా ఆ రోజు చెరువు దగ్గర కూడా పోయి వాటిని పరిష్కరించే విధంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదే రకంగా మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి దృష్టికి, అదే రకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్లి ఖచ్చితంగా ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతానని చెప్పడం జరిగింది. పార్టీ అనగానే బడుగు బలహీన వర్గాల పార్టీ, ఎస్సీ బీసీ మైనారిటీ ఎస్టీల పార్టీ, కుల మతాలకు అతీతం కాకుండా ప్రతి ఒక్క కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయేటువంటి పార్టీ. ఈరోజు బడుగులకు న్యాయం జరిగిందంటే గర్వంగా చెప్పుకుంటాం, అది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి స్థాపించిన పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యం వహిస్తున్న పార్టీ, మా యువనేత నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మాత్యులుగా ఈరోజు ముందుకు తీసుకుపోతున్నటువంటి పార్టీ. ఈరోజు పార్టీలో వచ్చిన వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి మా సోదరులందరికీ కూడా ఎవరైతే బందనవాజ్ గారు ఉన్నారో, ఎంపీటీసీ నా నాగరాజు గారు ఉన్నారో, అదే రకంగా అరవై కుటుంబాల గంజాయిల నుంచి బేషరతుగా ఈ మంచి ప్రభుత్వానికి మేము మద్దతు తెలపాలా. రైతులకు ఈరోజు రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడిన సందర్భంలో రైతులకు మంచి చేసే ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి అభివృద్ధి సంక్షేమం తీసుకుపోయే ప్రభుత్వానికి మద్దతు తెలపాలా. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డికి మద్దతు తెలపాలని చెప్పి బేషరతుగా వచ్చినటువంటి వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన మా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు పేరు పేరున మీ అందరికీ.
పార్టీలో చేరినటువంటి గంజహళ్ల గ్రామానికి చెందినటువంటి గోనెగండ్ల మండలం బందే నవాజ్ గారు మాజీ ఎంపీటీసీ, అదే రకంగా ఎంపీటీసీ నాగరాజు గారికి అరవై కుటుంబాలు ఈరోజు బేషరతుగా పార్టీలో చేరుతున్నట్టు వారందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఒకటే చెబుతున్నాం, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, కూటమి నాయకులు గతంలో ప్రతిపక్షంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ గ్రామాల అభివృద్ధికి తోడ్పడేటువంటి ప్రభుత్వానికి మద్దతు తెలపాలా, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా గ్రామాలలో జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా, ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు చూస్తే ఎక్కడ కూడా పిడికెడు మన్నేసిన పాపాన పోలేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం చేసిన పాపాన పోలేదు. అదే రకంగా చెప్పిన హామీలన్నీ విస్మరించి కేవలం ఈరోజు ప్రాంతాల మధ్య, కులాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయాలను చేయాలని చూశారు. దానికి ప్రజలు తీర్పిచ్చి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు కుదించారు. మరి ఈరోజు పదహారు నెలలు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన పనులను, చేయబోతున్న పనులను చూసి ఆకర్షితులై వచ్చినటువంటి వారందరూ కూడా ఈరోజు పేరు పేరున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇంకా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు, ఎందుకంటే గంజహళ్లి గ్రామ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పార్టీ సమక్షంలో అందరినీ కలుపుకోలుగా కలుపుకుంటూ వచ్చినటువంటి వారు సీనియర్లు, అదే రకంగా ఉన్నటువంటి వాళ్ళు మేమందరం కూడా ఒక తాటి మీద పార్టీని బలోపేతం చేసుకునే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
మేము అక్కడ పాలన ఒంటెత్తు పోకడ భరించలేకపోయాము. మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి సారు అభివృద్ధి పనులకు ఆకర్షితులైనాము. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ సార్ని ఆ రోజు నుంచి గమనిస్తున్నాము. ఇది మూడోసారి, రెండు సార్లు ముందుకు వచ్చి వెనక్కి పోవడం జరిగింది కొన్ని కారణాల వల్ల. మా దురదృష్టవశాత్తు అనుకుంటున్నాం ఇంతకాలం వేస్ట్ చేసుకోవడం కూడా. మా గ్రామంలో కూడా మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలోనే అభివృద్ధి చెందుతుందనే ఆశతోనే మేము ఖచ్చితంగా వచ్చినాము. వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే వాక్యం అనేటట్టు చేస్తున్నారు వాళ్ళు. మాకు అక్కడ నాయకత్వం సరిపోక ఇక్కడ జయనాగేశ్వర రెడ్డి సారి నాయకత్వంలో పనిచేయడం నచ్చి మనం ఇక్కడికి రావడం జరిగింది. పెద్ద ఆయనకు ఇంకొకరికి ఎవరికైనా కానీ రెండే టైర్లు ఉన్నాయంటే కూడా అవునా ఉన్నాయి లేవు, నువ్వు ఏది చెప్తే అదే అనేది తత్వం ఉంది అక్కడ. కాబట్టి మేము అక్కడ భరించలేము కాబట్టి మేము ఇక్కడికి వచ్చేయడం జరిగింది.
నిజమైన అభివృద్ధి అంటే ఏంటో తెలుగుదేశం పార్టీ చేసి చూపిస్తుందని చెప్పేసి ఎప్పటి నుంచో ఇతర పక్షాల్లో ఉన్న జనమంతా కూడా తెలుగుదేశం పార్టీని జయనాగేశ్వర రెడ్డి గారు ఇక్కడ చేస్తున్న అభివృద్ధిని చూసి స్వచ్ఛందంగా మా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఈరోజు పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరికీ మా శుభాకాంక్షలు. భవిష్యత్తులో మా పార్టీలో ఉన్న గతంలో ఉన్న గంజల వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బలోపేతం చేస్తూ వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళు చేసే ప్రతి పనిని దృష్టిలో పెట్టుకుని పాత వాళ్ళని కొత్త వాళ్ళని కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ గంజలని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తామని అందరి ముందు ఎమ్మెల్యే గారి పక్షంలో అందరినీ కలుపుకుని పోతాము, అందరికీ న్యాయం చేస్తాము.
ఈ రోజు వరకు ఒక లెక్క గంజల్లా, ఇప్పటి నుంచి ఇంకో లెక్క జరగబోతుంది. బెదిరించడానికి ఎవరిని వచ్చినా బెదిరిపోయే జనం తెలుగుదేశం పార్టీలో ఎవరు లేరు. తెలుగుదేశం పార్టీ అన్నింటిలోనూ తెలుగుదేశం కార్యకర్తలు స్థానిక ఎమ్మెల్యే గారి సహకారంతో ఆశీర్వాదాలతోటి ఎవరు బెదిరింపులకు భయపడరు, ముందుకు దూసుకుని పోతాము. ఏ విషయంలో కూడా తెలుగుదేశం కార్యకర్తలు కార్యకర్తలు అనే వాళ్ళు వెనకబడరు, ఎక్కడ కూడా తగ్గేది ఉండదు. ప్రతి కార్యకర్తకి ఇక్కడ జయనాగేశ్వర రెడ్డి గారు అయితేనేమి, అక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు అయితేనేమి, ప్రతి కార్యకర్తకి అండదండలు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తాను.